హ్మ్.
మారి ఇంప్రూవ్ అయ్యే సమయానికి బయటకు వచ్చింది ఆమె.
కావాలంటే కాచిగూడలు దింపేస్తా కదా,
హ్మ్.
ఇంకేం ప్రూవ్ చేసుకుంటుంది వెళ్ళిన తర్వాత?
ఇంటికి వెళ్ళొద్దామా?
మరి చూస్తుంటే తనుజది ఫేక్ బాండింగ్ అనుకోవచ్చా?
ఫేకా?
హ్మ్.
మేబీ, ఎందుకంటే వాళ్ళ ఫాదర్ అంటాడు, ఆయన వెళ్ళిపోయినప్పుడు కూడా చాలా వరకు సైలెంట్గా ఉంది.
హ్మ్.
అంటే emmanuel కి ఆ పవర్ ఉంది. emmanuel పోయినసారి రాముని సేవ్ చేశారు, ఆమె స్ట్రాంగ్ అడగాల్సింది tanuja గారు.
హ్మ్.
emmanuel కి వాళ్ళకి కొంచెం క్లోజ్ కాబట్టి అప్పుడు కూడా స్ట్రాంగ్గా స్టాండ్ తీసుకోవాలా.
హ్మ్.
ఇప్పుడు మాధురి కోసం కూడా స్టాండ్ తీసుకోవాలి.
మైకులు తెచ్చుకుంటా.
మేబీ అది ఆమె స్ట్రాటజీ గేమ్స్లో ఉంది.
మైక్ మైక్
హ్మ్.
ఇప్పుడు అందరూ ఎవరో ఒకరు వెళ్ళిపోతుంది కదా లాస్ట్ దాకా వచ్చేది, అందుకని ఆమె సేవ్ చేయట్లేదు అని అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. సో, మాధురి గారు ఎలిమినేట్ అయ్యే ముందు bharani గారు అసలు మాస్కే తీయలేదు.
బ్రో, ఇది కూడా పట్టుకో, రెండు మూడు పట్టుకో.
ఆయన 100% ఫేక్ అని చెప్పేసి అంటారు. మరి మీ పరంగా ఫేక్ అంటారా?
ఆయన మైక్ తీసేసిండు బ్రో.
bharani గారు ఫేక్ అని.
bharani గారా?
హ్మ్.
bharani గారు ఆయన 2 డేస్ బయటకు వెళ్ళొచ్చాడు, బయట అన్ని చూసుకునే ఉంటాడు మ్యాక్సిమం.
హ్మ్.
ఇప్పుడు కొంచెం వైలెంట్గా ఉండు, అంటే ఫేస్ మీద చెప్పడం, ఇప్పుడు అంటే సేఫ్ ఉంది ఎంతో కొంత, ఇప్పుడు సేఫ్ ఆడుతుండు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొంచెం కొంచెం కఠినంగా మాట్లాడుతుండు. అంటే దివ్య గారితో కానీ, లేకపోతే మాధురి గారు ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోయినప్పుడు స్టేజ్ మీద కూడా ఒక మాట అన్నారు, నువ్వు టయానికి తిను, నిన్ను ఎవరు పట్టించుకోరంటే, ఎవరు పట్టించుకోరా మీరు పట్టించుకుంటారా అండి అన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆయన మాట అనేస్తున్నాడు.
హ్మ్.
వాళ్ళిద్దరికి మంచి ర్యాపో ఉంది అనుకున్నా, మాధురి గారికి ఆయనకే లేదు, అట్లాంటిది ఏం లేదు, ప్రూవ్ చేశారు వెళ్ళిపోయే ముందు.
హ్మ్. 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 మరి టాప్ 3 ప్లేసెస్ ఏమైనా చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
టాప్ 3నా?
హ్మ్.
టాప్ 5 వరకు అయితే ఇమ్ము అన్న, సుమన్ శెట్టి అన్న, రీతు గారు, డెమాన్ పవన్ గారు వీళ్ళు వస్తారు.
హ్మ్.
సుమన్ శెట్టి అన్నాను, మన emmanuel అన్న, వీళ్ళు గేమ్ పరంగా గొడవలు అన్నెసెసరీ టాపిక్స్ పెట్టుకోరు, వీళ్ళకి మంచి నేమ్ ఉంది, ఇట్లా వస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రీతు గారు, డెమాన్ గారు ఫిజికల్గా గేమ్ పరంగా ఆడతారు కాబట్టి మిగతా వరకు గొడవలు పడతారు, ఆ విషయం మైనస్.
హ్మ్.
వాళ్ళిద్దరు కూడా నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా చివరి దాకా వస్తారు.
tanuja రాదా?
tanuja గారా? tanuja గారు వస్తారు కానీ చూడాలి, వస్తారు, ఆమె కూడా వస్తారు. ఆమె అన్నపూర్ణ అన్న
మీ పరంగా గేమ్ ఎవరు బాగా ఆడతారు? మీ పరంగా గేమ్ ఎవరు బాగా ఆడతారు?
నా పరంగా నేను వీళ్ళకి చెప్తా, సుమన్ శెట్టి అన్నను, ఇంకొక అన్న ఎవరు ఉన్నారు, emmanuel, వీళ్ళిద్దరే.
emmanuel ఎప్పుడు అడుగుతుంది చూడు.